ప్రతి మనిషికి వారి వారి స్థాయిలకు తగినట్టుగా అప్పులు ఉంటాయి. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు కూడా వారికి తగినట్లుగా అప్పులు ఉంటాయి. అప్పుల బాధలతో అల్లాడిపోయేవారు ఈ రుణ బాధల నుండి ఎప్పుడు గట్టెక్కుతామా దేవుడా అనుకుంటారు. అప్పులు తీర్చడానికి నానా పాట్లు పడతారు. అటువంటి అప్పుల బాధితులకు ఆపద్బాంధవుడుగా వెలుగొందుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి, సాక్షాత్తు లక్ష్మీదేవి భార్యగా ఉన్న వెంకటేశ్వర స్వామి సైతం కుబేరునికి అప్పులు ఉన్నాయని, వడ్డీలు కడుతున్నాడని, అందుకే ఆయన్ని వడ్డీ కాసుల వాడని పిలుస్తారు. అటువంటి వెంకటేశ్వర స్వామి తన భక్తుల మొర ఆకలించి అప్పుల నుండి విముక్తి కలిగించే దేవుడిగా పూజలందుకుంటున్నాడు. ఎన్నో పేర్లు గల స్వామి ఏ పేరున పిలిచినా పలికే వెంకన్న తన భక్తులకు అప్పులను తీర్చే ఆపద్బాంధవుడుగా పూజలు అందుకుంటున్నాడు. ఈ దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని బుగుల్ లేదా గుబుల్ వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు. గుబులు అంటే కలత, చింత, బాధలు వంటివి తీర్చే వెంకన్నగా పిలుస్తారు. ఈ గుబులు వెంకన్న దేవాలయాన్ని దర్శించుకోవడానికి అక్కడ ఉండే అఖండ దీపంలో నూనె పోసి దీపం వెలిగిస్తే అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతారు. ఆలయం హైదరాబాద్లో వరంగల్ హైవేలో చిల్పూరు గుట్టలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న అఖండ దీపంలో నూనె పోసి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే స్వామివారి అనుగ్రహంతో అప్పులు తీరడానికి దారి చూపిస్తాడు. ఈ దేవాలయ స్థల పురాణం ప్రకారం తన వివాహం కోసం కుబేరుని వద్ద వెంకటేశ్వర స్వామి అప్పుల బాధ నుండి బయటపడడానికి ఇక్కడకు వచ్చి తపస్సు చేసుకున్నారని కథనాలు చెబుతున్నాయి. కాబట్టి ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటే ఎలాంటి అప్పులు బాధలు ఉన్నా సరే ఆ బాధలు నుండి విముక్తి పొందుతారని భక్తుల నమ్మకం. ఈ దేవాలయంలో ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం చేస్తారు. ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొంటే వారికి మానసిక ప్రశాంతత కలుగుతుందని, శనివారం నాడు స్వామివారికి నిర్వహించే ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో పాల్గొన్న స్వామివారిని కన్నులారా వీక్షిస్తే సకల బాధల నుండి తొలగిపోతారని నమ్మకం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఈ గుట్టకు వచ్చిన గుర్తులు ఇక్కడ ఉన్నాయి. ఆ కొండ క్రింద భాగంలో స్వామివారి పాదాలు గుర్తులుంటాయి. స్వామివారి పాదాలు ఉన్న చోటుని పాదాల గుండం అని పిలుస్తారు. ఇక్కడే ఒక అఖండ దీపం వెలిసిందని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. ఈ ఆలయంలో మీ అప్పులు తీరాలనుకుంటే ఈ ఆలయంకు వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది.